Hey hello hi friends, welcome to our YouTube channel Mr SN Nayak. అందరికైతే very very good morning. ఏందో మరి 3 రోజుల నుంచి మొత్తం అయితే వాన మబ్బులు అవుతున్నాయి కానీ వాన అయితే పడతలేదు, చల్ల చల్లగా అవుతుంది. ఇట్లానే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ కొనే దగ్గర కానీ అమ్మే దగ్గర మనకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇక చలో ఈరోజు అయితే కంటిన్యూగా ఒక వారం వరకు మనమే డ్రైవింగ్ అనమాట. మా బావ అయితే వాళ్ళ అన్న పెళ్ళికి వెళ్ళిండు, అంటే వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ కొడుకు పెళ్ళికి వెళ్ళిండు అనమాట. మనమైతే ఇంకా వారం రోజులు కంటిన్యూగా ఇదే డ్రైవింగ్ మనకి. ఇంకా నాకైతే ఏం ప్రాబ్లం లేదు, మనమైతే మంచిగా నడుపుతాం కాబట్టి సేఫ్గా తీసుకుపోతా, సేఫ్గా తీసుకొస్తా. మనం ఒక 70 స్పీడ్లోనే పోతాం, ఎక్కువ పోము. ఇక ఏంటంటే మా బావ కూడా నమ్మకంతో ఇస్తాను అనమాట. ఆ నమ్మకంతోనే నేను కూడా సేఫ్గా తీసుకుపోయి సేఫ్గా తీసుకొస్తా, ఏదైనా సరే జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా తీసుకొస్తా అనమాట. ఇంకా మన బాస్ అయితే కలవబోతున్నాం. ఇంకా చూడండి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చలో మనమైతే మన బాస్ దర్శనం తీసుకున్నాం. గండి మైసమ్మకి రాగానే కొంచెం అయితే ట్రాఫిక్ తగిలిందన్నమాట. ఈ మధ్య ఒంటిమామిడి మార్కెట్లో అంత ట్రాఫిక్ రోడ్ మీద కూడా లేదు, మరి ఘోరంగా అంటే ఘోరంగా ఉంది ట్రాఫిక్. అసలు ఏం అర్థమైతలే. ఆ ట్రాఫిక్కే కొంచెం సరే అర్ధ గంట టైం అయిపోతుంది. అన్నీ పబ్లిక్ ఎక్కువైపోతున్నారు ఆడ, రోజు రోజుకి పబ్లిక్ ఎక్కువైపోతున్నారు. ప్లస్ ఏంటంటే ఒకటే గేట్ తీస్తుర్రు. చలో ఇప్పుడైతే మనం మార్కెట్కి అయితే వచ్చేసినాం, మన వంటి మామిడి మార్కెట్కి. నేను షాక్ అయినా ఒకేసారి, ఏంది ఈరోజు మనం తొందరగా వచ్చినామా లేకపోతే ఏంది అని చూస్తే ఇక్కడ ట్రాఫిక్ లేదు, మెయిన్ ట్రాఫిక్ లేదు. నాకు తెలిసి ముందుంటుందేమో అనుకుంటున్నా, బట్ అనుకునే లేపో కొంచెం కొంచెంగా తగులుతుందేమో అనుకున్నా, బట్ చూస్తున్నా. బట్ ఏంటంటే ఏం అర్థమవుతలే, రాగానే ట్రాఫిక్ లేకపోవడము, ఇక ముందు రాగానే తగిలింది నాకు. ఇక అనుకున్నామో లేదో అని ట్రాఫిక్ అయితే తగిలింది. ఒక్క అసలు మా వాళ్ళకందరు దింపేసిన, ఈ ట్రాఫిక్లో ఇంకా మనం ఆగితే ఇంకా అయ్యేటట్టే ఉందని చెప్పేసి మా వాళ్ళందరికీ దింపి మీరు మాల్ పట్టండి పోండి. దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ ఆ ట్రాఫిక్లో నాకు జామ్ మొత్తం హాఫ్ అన్ అవర్ నుంచి ఏం అర్థం కాలే. చలో ఈరోజు వెనస్డే కాబట్టి మనం మార్కెట్కి అయితే వచ్చేసినాం. మనం చూడండి మొత్తం అయితే హడావిడి హడావిడి ఉంది. చిక్కుడు అయితే తీసుకున్నాం 300 కవర్కి, 15 కిలోలు ఉంది. అసలు ఏం అర్థమవుతలే నాకు, అన్ని రేట్లు మరి ఘోరంగా అంటే ఘోరంగా తగ్గిపోయినాయి. టమాటా కానీ కూరగాయలు కానీ అసలు వామ్మో ఇట్లా తగ్గితే మాత్రం మస్తు ఉంటుంది. ఇంకా కాకరకాయ అయితే 150కి కవర్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది క్వాలిటీ. మన ఆసామీలు చూడండి, అసలు వీళ్ళ పనే బాగుంటుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూడండి, అంటే వాళ్ళ కష్టం మన కష్టం ఏదైనా సరే అన్నీ ఈక్వలే, కానీ మనకంటే ఎక్కువ కష్టం వాళ్ళదే. అసలు చూడండి వాళ్ళు ఎన్ని రోజుల నుంచి కష్టపడి ఇప్పుడు ఎంత నిమ్మలంగా కూర్చున్నారో, అసలు గ్రేట్. ఇక్కడ చూడండి క్యాలీఫ్లవర్ ఎంత కుప్ప కుప్పలుగా ఉన్నాయో, కానీ గంటలనే ఎగిరిపోతాయి ఒక్కొక్కటి. అసలు గంటలనే చెప్తున్నా కదా, గంటలనే ఒక్క బండి ఉండదు ఇక్కడ.
చలో, ఇప్పుడైతే కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గింది. అన్నీ అయితే తీసుకుంటున్నాం. మ్యాక్సిమం ఒక రెండు మూడు ఐటెంలు అయితే తీసుకున్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బీన్స్ అనమాట. ఆ బీన్స్ వచ్చేసి 200 కవరు, 15 కేజెస్కి ఉంటుంది. ఇక అసలు ఏం అర్థమైతలే, ఘోరంగా అంటే ఘోరంగా తగ్గింది. మళ్ళీ ఇక్కడేమో కానీ సాయంత్రం గిరాకీ ఎట్లుంటుందో అని భయం అవుతుంది. ఇక వర్షం కూడా పడేటట్టు ఉంటుందో ఉండదో అనేసి ఏం అర్థమైతే లేదు. వాన మబ్బులు అయితే అవుతున్నాయి. మేమైతే అసలు భయం భయంతో తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే టమాటా తీసుకున్నాము. ఇక్కడ బేరం బేరం ఆడుతున్నాం. ఏంటంటే 400 అంటున్నా అన్న, మేమేమో 350కి అడుగుతున్నాం. 350కి. మీరు అనుకోవచ్చు, 800కే పెట్టి కొన్నావు, ఇప్పుడేమో 350కి, 380కి కొన్నావా అని. ఇంకా ఏంటంటే సాయంత్రం ఆడ మార్కెట్లో మాకు కూడా మన బోయినపల్లి వాళ్ళు, అక్కడ వాళ్ళు, మన మార్కెట్ వాళ్ళు, వాళ్ళు కూడా 30 రూపాయలకు, 20 రూపాయలకు అమ్ముతారు. ఆ రేట్లో మనం కూడా అమ్మాలి కాబట్టి చూసి కొనాలి. చలో, బీరకాయ కూడా తీసుకున్నాము. బీరకాయ అయితే 250 కవర్ పడ్డది, 15 కిలోలు. అన్నీ టమాటా తీసుకున్న దగ్గరనే. ఇంకా చలో, నేనైతే ఒక 10 బాక్సులు వేసుకున్నా. లాస్ట్కి వచ్చేసి 380కి వేసిన, అంటే 380 రూపాయలకు ఒక ట్రే వేసిండు అన్న. ఇక నేనైతే ఇప్పుడు మా పిన్ని రాజన్న దగ్గర ఒక 10 బాక్సులు టమాటా తీసుకున్నది. బట్ ఇక్కడ వేసింది ఎనిమిది బాక్సులే. బట్ అక్కడ ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోయినాం. నేను మార్కెట్ వెళ్ళినాక చూసినా
ఏం రేట్ అన్న?
600 రూపాయలు నెంబర్ 1 డై మాల్.
కానీ.
600 రూపాయలు, 600.
600. నెంబర్ 1.
నెంబర్ 1 ఇక.
బోయినపల్లి కంటే నెంబర్ 1.
బోయినపల్లి లోకల్ మాల్, మొత్తం లోకల్ మాల్ ఇది. నెంబర్ 1, నెంబర్ 1 మాల్. దీనికన్నా మంచి మాల్ దొరకదు ఇక. ఫుల్ భర్తీలు మళ్ళా.
చలో, అందరూ అయితే ఇక్కడ వంటి మామిడిలో రాజన్న ఇగో షాప్ ఇన్ని ఉంటది. ఫస్ట్ షాప్ రాజన్నదే. ఇగో బండి కూడా రాజన్నదే. ఇగో అన్నాలు కూడా మొత్తం వచ్చేసిరా అంటే రాజన్న ఇంకో 50 రూపాయలు తగ్గిస్తాడు మన ఛానల్ పేరు చూపిస్తే. ఏమన్నా 50 రూపాయలు కూడా తగ్గివా?
మీ పేరు చెప్పుకొని వస్తే 50 రూపాయలు తగ్గిస్తా.
చలో, మన పేరు మన యూట్యూబ్ వీడియోలు చూపిస్తే ఇంకా మనకి 50 రూపాయలు అయినా 100 రూపాయలు అయినా సబ్బు లేక వేసుకొని పోతారు ఇక.
తక్కువ చేసుకోవాలి, చేసుకొని వేసుకోండి.
చలో, thank you Rajanna. మన వాళ్ళు వస్తే తగ్గించేసాయి.
చలో, రాజన్న మనకు తగ్గించినంటే మన వాళ్ళకు కూడా తగ్గిస్తారంట. చూసిన వాళ్ళు అయితే వెళ్ళండి. ఇక మిర్చి కూడా తీసుకున్నాం. ఏంటంటే 200 కవరు, 10 కిలోలు ఉంటాయి. గోకరకాయ కూడా తీసుకున్నాం, 300 కవరు, 10 రూపాయల, 10 కిలోలు ఉంటాయి. ఇక నెక్స్ట్ క్యాలీఫ్లవర్ రేటు మీకు చెప్తే మీరైతే అసలు షాక్ అవుతారు. 5 రూపాయల ఒకటి పీసు, ఒక పీస్ వచ్చి 5 రూపాయలు. మొత్తం అయితే మా అమ్మ తీసుకుంది. ఏంటంటే మా చిన్న బావ జాగా ఖాళీ ఉంది, ఆ జాగాలో పెడదామని తీసుకుపోయాను. లోడ్ అయితే ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది. అసలు ఏం అర్థమైతలే. ఇక మా చిన్న బావ చూస్తే మాత్రం నాకు ఫోన్ చేసి తిడతాడు. ఇక సారీ బావ, ఏమనుకోకు, లోడ్ అయితే ఫుల్ అంటే ఫుల్ వేసినాం. ఇక ఏంటంటే తప్పదు, ఇక బండి వచ్చింది కాబట్టి మనం మాల వేయక తప్పదు, తీసుకుపోక తప్పదు. చలో, ఇప్పుడైతే మాల వేసినాం, వెళ్ళిపోతున్నాం మార్కెట్ నుంచి బయటికి. ఇక్కడ అసలు ఏందో అబ్బా, వచ్చేటప్పుడు ట్రాఫికే, పోయేటప్పుడు ట్రాఫికే, ఏం అర్థమైతలేదు అసలు. ఎందుకు ఈ ట్రాఫిక్, ఎందుకు ఏందో, సగం ఈయనే టైం వేస్ట్ అయిపోతుంది. ఇక సేఫ్గా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బయటకు వచ్చేసి నిమ్మలంగా అయితే మేము ఇంటికి అయితే బయలుదేరిపోయినాం. చూడు, ఇంకా అసలు సేఫ్గా అంటే ఒక 1 అవర్ జర్నీలో మనం అయితే ఇంటికి వచ్చేసినాం. మస్తు దమ్దమ్ అవుతుంది అసలు. ఏంటంటే కాళ్ళు చేతులు గుంజుతున్నాయి బండి నడిపి నడిపి చాలా రోజుల తర్వాత కదా. ఇక ఈవినింగ్ అయితే 4 అయితే అవుతుంది. మనం కూడా ఇప్పుడు 1 అవర్ రెస్ట్ తీసుకొని అయితే మార్కెట్ వెళ్ళిపోతున్నాం. నాకైతే ప్రాణం ఒకేసారి లేచి వచ్చినట్టు అయింది, ఎందుకంటే ఎండ కొడుతుంది. బట్ మనకైతే ఇప్పుడు వర్షం పడదని కన్ఫర్మ్ అయిపోయింది. ఒక సెల్ఫీ వీడియో అయితే చాలా రోజులైంది నేను తీయక, ఇప్పుడైతే సెల్ఫీ వీడియో తీసుకుంటున్నా. మనం చూడండి వెదర్ ఎంత బాగుందో. సన్సెట్ అయితే అసలు సూపర్ అంటే సూపర్ కొడుతుంది. పొద్దంతా మబ్బు మబ్బులు అయ్యి ఇప్పుడైతే ఎండ కొడుతుంది చూడండి. ఈ ఎండ చూడంగానే ధైర్యం వచ్చేస్తుంది. ఎందుకంటే వర్షం పడితే మళ్ళా కస్టమర్స్ రారు బయటికి కొనడానికి, అది మా బాధ. మాల్ పైసలైనా తీయాలి కదా ఎంతైనా సరే. ఇక చలో మనమైతే మార్కెట్కి అయితే వచ్చేసినాం. మా జాగలో అయితే కార్లు ఉన్నాయి, ఇవి అన్నీ సైడ్కి దొబ్బేసి మనమైతే మన జాగల అన్నీ అయితే వేసేసుకోవాలి. నేనైతే చూడండి అన్లోడ్ అయితే చేస్తున్నాం. మన మార్కెట్ చూడండి ఎంత పెద్దగా ఉందో, దాదాపుగా ఒక 400 ఫ్యామిలీస్ బతుకుతున్నాయి ఈ మార్కెట్ వల్ల. గ్రౌండ్ పెద్ద గ్రౌండ్ అనమాట, కమిటీ గ్రౌండ్ ఇది. ఈ పర్మిషన్స్ కూడా ఎవరు ఇయ్యరు, ఇక్కడ సార్ వాళ్ళు ఇచ్చారనమాట. Thank you, thank you so much sir. ఇక చూడండి మొత్తం అయితే మాల్ అయితే జమ చేసినాం. టమాటా, బీరకాయ, మిర్చి, చిక్కుడుకాయ, బెండకాయ, మనం ఈరోజు తెచ్చిన వెజిటేబుల్స్ అనమాట ఇవి. కాకరకాయ, బీనీస్, గోకరకాయ, లాంగ్ బ్రింజాలు, అలసందలు, మన వైట్ బ్రింజాల్, మిగతా కాలీఫ్లవర్, కొత్తిమీర ఇవి అనమాట. చలో వంటి వాళ్ళు కూడా డైలీ కస్టమర్స్ బోని కూడా చేసేసినారనమాట. అట్లా మా చిన్నక్క ఇక్కడ నా ప్లేస్లో అమ్ముతున్నప్పుడు అయితే చాలా అంటే చాలా ఫేమస్. కొంత ఆమె వల్లనే మాకు ఎంత కొంచెం గిరాకీ అయితే వస్తుంది. మా చిన్నక్క అయితే స్వర్ణక్క అంటే మా చిన్న బాల వైఫ్, మస్తు అంటే మస్తు కష్టం చేసింది మా చిన్నక్క కూడా. మాకంటే ఎక్కువ కష్టం ఆమెనే చేసింది. మన అఫాన్ బాయ్, చలో మన అఫాన్ బాయ్ అయితే పండ్లు అమ్ముతాడు. అఫాన్ బాయ్ దగ్గర పండ్లు అయితే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఈవినింగ్ అయితే 5:30 అవుతుంది. లైట్లు కూడా వేసేసినాం. వానమ అన్నీ అయితే పావు 20 ఐదు కిలో 30 వేసేస్తున్నాం. పావు 20 ఐదు కిలో 30. టమాటో అయితే 30 రూపాయల కిలో
డైలీ వస్తుంది మా దగ్గర కొననీకి, కానీ 300, 350 బిల్ చేస్తుంది. మళ్ళీ మా దోస్త్ గాని ఫ్రెండ్, కిరణ్ గాని ఫ్రెండ్, మా చిన్నమ్మ ఎంతైనా తగ్గిస్తా కానీ మళ్ళీ తగ్గి తగ్గి అంటే ఏందో మరి ఏమో ఏమి అర్థం కాదు. ఎంత తగ్గించినా మళ్ళీ తగ్గి తగ్గి అంటారు అంటే. 350 అయితే 300 ఇస్తే కూడా ఇంకా తగ్గి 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 అంటావు. చెప్పు, ఎందుకు తగ్గి అంటావు చెప్పు, ఏం సుత్తావు?
ఏంటంటే కస్టమర్స్లతోని అట్లా మజాక్ మజాక్ చేస్తాను అనమాట. అట్లా చేయకపోతే మంచిగా అంటే నాకే మంచిగా అనిపించదు, అందుకని కొంచెం మజాక్ చేస్తాను, if you don't mind. చలో ఇప్పుడైతే అన్ని అర్ధ కిలో 20 వేసేస్తున్నాం. ఏంటంటే గిరాకు లేదు. టమాటా అయితే మొత్తం మెత్తగా అయిపోయింది. ఏమో అనుకున్నా కానీ టమాటా ఏమో అయింది. చూస్తున్నారు కదా, గిరాకీ లేదు మార్కెట్లో, గిరాకీ అనేది లేదు, ఏం అర్థమవుతలే. లాస్ట్ వీక్ బాగుండే, పోయిన వారం మస్తు అంటే మస్తు ఉండే గిరాకీ. ఈ వారమే మిర్చికి బీరకాయకి ఉంది. ఇక ఏంటంటే గిరాకీ లేదని అన్న అర్ధ కిలో 20 వేసేసినాం.
తెచ్చిన మనకైతే లాస్ అయితే ఉండదు. మాల్ పైసలు అయితే తీయాలి మనం ఎట్లయినా సరే అని చెప్పి, అట్లయితే ఎట్లా అయితే ఎట్లా, ఇక మాల్ పైసలు అయితే తీయాలి కాబట్టి మనం అన్ని అయితే క్లియర్ అమ్మేస్తాం. ఇక చూడండి, అన్నీ అయితే మిలిగిపోయినాయి, సగానికి సగం అయితే మిలిగిపోయినాయి. మా చైనా అంటే ఇది కూడా మొత్తం మిలిగిపోయినాయి. ఇప్పుడైతే లాంగ్ బ్రింజాలు, గోకరకాయ, చిక్కుడుకాయ, కాకరకాయ చూడండి, అన్నీ అయితే 10-10 కిలోలు అయితే మిలిగిపోయినాయి. చిక్కుడుకాయ, ఒక్క మిర్చి, బీరకాయ, టమాటా, ఈ మూడే కంప్లీట్ అయినాయి. టమాటా కూడా 30 కిలో, 2 కిలోలు 50 అమ్మిన. చలో, ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోయే టైం అయింది. మొత్తం అయితే ప్యాకింగ్ చేసేసినాం. బాయ్ బాయ్ చెప్పే మూమెంట్ వచ్చేసింది. ఇక చలి ఏం పెడతలే, బట్ ఏంటంటే బోర్ కొడుతుంది. ఇంకా మనమైతే మొత్తం ప్యాక్ చేసేసినాం. చూడండి, సగానికి సగం మాల్ అయితే మిలిగిపోయింది తెచ్చిన దానికి.
అయితే ఇంటికి వచ్చేసినాం. చూసినారు కదా, గిరాకీ అయితే లేదు ఇవాళ, అంటే చాలా డల్ ఉంది. మరీ అంత డల్ అయినా అనుకున్నాం, బట్ మాల్ పైసలు అయినంత తీసేంత వరకైనా అంత ఆ మాత్రం అయితే ఉంది మనకి వెజిటబుల్స్ గిరాకీ అయితే. కస్టమర్స్ లాస్ట్ వీక్ అయితే మొత్తం అంటే బాగానే కొన్నారు. దానివల్లనా లేకపోతే ఏందో మళ్ళీ పెళ్ళిళ్ళు పూజలు ఏమైనా ఉన్నాయో తెలియదు కానీ, బట్ గిరాకీ అయితే లేదు, చాలా అంటే చాలా డల్ ఉంది. ఇక చూడాలి. ఇప్పుడు మనమైతే మనం అకౌంట్ చూపిస్తాం చూడండి.
ఇప్పుడు మనం మాల్ పైసలు ఎంత తెచ్చినాం, మనం ఎంత అమ్మినాం అనేది చూపిస్తాం చూడండి. ఇప్పుడు మన టోటల్ మన మా వెజిటేబుల్స్ వచ్చేసి 12,000 అనమాట. అంటే డీజిల్ పైసలు అవన్నీ కలిపి కూడా మన ఆటో అయిన ఖర్చు, మనం తిన్న తిండికి, మనకు ఆటో తీసుకున్న కవర్లకి, మేమైతే ఇప్పుడు చేతిలో అయితే మాకు ఒక 8,000 వచ్చింది అనమాట. హ్యాండ్ క్యాష్ అయితే 8,000 వచ్చింది. ప్లస్ మనకి గూగుల్ పే ఏదో 4,445 రూపీస్ అయితే మనకి అకౌంట్లో అయితే పడ్డది. టోటల్ 12,445 రూపీస్, అంటే 12,455 రూపాయలు మైనస్ 12,000, దీంట్లో మనకు వచ్చిన ప్రాఫిట్ 445 రూపాయలు. చాలా అంటే చాలా గ్రేట్, అసలు అన్ఎక్స్పెక్టబుల్ మంచి ప్రాఫిట్.
సో చూసినారు కదా, మనకైతే 12,000లో మనకి 445 రూపీస్ అయితే ప్రాఫిట్ వచ్చింది. Not bad. ఏంటంటే మాల్ పైసలు కూడా తీసానో లేదో అని భయం ఉండే, మాల్ పైసలు అయితే సక్సెస్ఫుల్గా తీసినాం. ఇంకా మనం చూసిన, నేనైతే ఇప్పటి నుంచి లైవ్ రికార్డింగ్ వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నా. మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. లైవ్ అంటే మనకి సౌండ్ కానీ, మన రైతు చెప్పే మనకి రేట్ కానీ, మేము అమ్మే రేట్ కానీ అన్నీ లైవ్ వీడియో పెడదాం అనుకున్నా. అంటే రికార్డింగ్ లైవ్ది పెడదాం అనుకున్నా, ఇట్లా డబ్బింగ్ చేసి పెడదాం అనుకుంటలేను. చూద్దాం, మీ ఒపీనియన్ బట్టి నేను పెట్టేద్దా. ఇక చూస్తున్నారు కదా, ఇక మనకైతే 445 రూపీస్ అయితే ప్రాఫిట్ వచ్చింది. చాలు. ఎందుకంటే మనకి ప్రాఫిట్ రాకుండా మాల్ పైసలైనా తీసేంత కస్టమర్స్ వచ్చి కొనేటట్టయినా మనం చేయాలి కాబట్టి మనం అయితే మాల్ పైసలు అయితే సక్సెస్ఫుల్గా తీసినాం. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe.
Yeah.